శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు చక్కగా పువ్వులు ఇడిసిందండి. ఇదేం చెట్టో తెలుసా? మరి ఈ మొక్క గురించి నేను మొన్న ఒకసారి వీడియో తీసి పెట్టడం జరిగింది. మరి అందరూ కూడా చూశారు. మరి ఈ మొక్క ఏంటో చెప్పండి అని కూడా నేను అడిగాను. ఇది చాలా విశేషమైందండి, దేవతా వృక్షం. మరి సాక్షాత్తు పరమేశ్వరుడు అంటే ఇవి అప్పుడైతే చక్కగా నేను కాయలతో ఉన్నాయండి అని చూపించాను నేను. కాయలు కాదండి, ఇవి మొగ్గలు. ఈ మొగ్గలన్నీ చక్కగా పువ్వులుగా విడుస్తూ ఉన్నాయి చూసారా, గంటల్లాగా ఎంత బాగున్నాయో. ఈ పువ్వులో నుంచి కాయలు అనేవి వస్తాయన్నమాట. చూసారు కదా, మీకు ఎన్ని కాయల కింద చూపించానో అవన్నీ కూడా చక్కగా పువ్వులు అనేది విడుచుకుంటున్నాయి. విడుచుకోవటానికి ఇంకా చాలా మొగ్గలు కూడా ఉన్నాయండి. నేను అప్పుడు కాయలు చూపించాను కదా మీకు, ఇవిగోనండి, ఇదిగోనండి మళ్ళీ ఇక్కడ ఉన్నాయి చూసారా చక్కగా. అలానా మరి ఈ చెట్టు అయితే నాకు గిఫ్ట్గా వచ్చిందని చెప్పానండి. మరి చెట్టు పేరు కూడా లాస్ట్లో చెప్పేస్తాను. మరి అయితే మనం మొక్కలు కొనుక్కుని తెచ్చుకున్న తర్వాత ఏం చేయాలి అంటే, మనకు మొక్కలు ఉంటాయి కదా, ఎలాగా మనం చిన్నగా గార్డెన్లో పెట్టుకున్నాం, నచ్చిన మొక్క తెచ్చుకుంటున్నాం. తెచ్చినప్పుడు అది తెచ్చేమా గబగబా మార్చేసి పెట్టేసేమా అని కాదండి. చక్కగా ఏం చేయాలి అంటే, మన మొక్కలు ఉంటాయి కదా, మొక్కల మధ్యలో అలా పెట్టేసి వదిలేయాలి. అలా వదిలేసి ఒక 4-5 రోజులు అయిన తర్వాత ఈ మొక్కలతో అలవాటు పడుతుంది అన్నమాట. ఇప్పుడు మనం కొత్తగా ఎవరింటికన్నా వెళ్ళాం, వెళ్ళినప్పుడు వాళ్ళతో వెంటనే కలిసిపోగలమా? కలలేం కదా. కాసేపు మాట్లాడిన తర్వాత ఏ అమ్మ అంటే ఏ అమ్మని ఇంకెక్కువగా సనువుగా మాట్లాడుకుంటాం కదా. అలాగే మరి మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది కాబట్టి మరి వాటిని కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం అలా మొక్కల్లో పెట్టేసేసి చక్కగా వదిలేయాలి. కనీసం 5-6 రోజులు, ఒక వారం రోజుల లోపల అప్పుడు మనం చక్కగా కుండీ తీసుకుని మంచి పోషకాలు ఉండే మట్టిని కింద వేసుకుని, నేను కాంపోస్ట్ తయారు చేసుకుంటానండి. నల్లగా ఉంది చూసారా, నేను తయారు చేసిందే మరి ఇది. చక్కగా కింద రెమ్మకు కూడా కాయ వచ్చిందండి, చూసారు కదా ఇది. మరి అలాగనే మనం మొక్కలు కొనుక్కున్నప్పుడు కూడా ఎలాగంటే మరి చూసుకోవాలి కాండం. వాళ్ళు పెడతారు కదా మొక్క, అది ఒకటే ఉండి చాలా చక్కగా పువ్వులతోటో లేదంటే కాయ అయితే కాయతోటో ఉన్నది అనుకోండి, మనం ఆ మొక్క మీద పడిపోతాం. చాలా బాగుంది ఇది అని ఆ మొక్క తీసేసుకోనాక ఇష్టపడిపోతాం, ఎందుకంటే కాయలు ఉన్నాయనో పువ్వులు ఉన్నాయనో. అలా కాదండి, కొత్తగా చిగురు వస్తూ ఉండాలి. కింద వాళ్ళు పెట్టారు కదా, పెట్టినప్పుడు ఇది ఒకటే అవ్వి ఉండొచ్చు అనుకోండి, పక్కన ఇలాగా చూసారా, ఇది ఒకటే, దాని తర్వాత పక్కన వచ్చిందనమాట ఇది. అలాగా మనకు ఆనవాలన్నమాట. ఇలాగ దాని పక్క నుంచి కూడా ఇదిగో కొమ్మ వచ్చింది చూసారా, అలాగా. మరి అయితే మనం తీసుకున్నప్పుడు ఒక్కొక్కటి కవర్లో పెడతారు, ఒక్కొక్కటి మరి కుండీలో పెడతారు. అయితే కిందకి ఏర్లు కూడా వచ్చేస్తాయి. అయితే వాళ్ళు ఎప్పుడో పెట్టింది అది స్థిరపడిపోయింది, స్థిరంగా మనకి ఉంటుంది ఇంటికి తెచ్చుకున్న తర్వాత అని తెలుస్తుంది కదా, తెలుస్తుంది అన్నమాట. ఏంటి, ఆ కుండీలోంచి కానీ ఆ కవర్లోంచి కానీ ముట్టి కింద కూడా ఏర్లు అనేది వచ్చేయాలన్నమాట. ఏర్లు కనపడుతూ ఉండాలి. అయితే ఈ మొక్క ఎప్పుడో పెట్టింది చక్కగా మనకు అర్థమైపోతుంది అన్నమాట అండి. కాండం చూసుకోవాలి ముందు, అటు నుంచి కొత్త కొమ్మలు వచ్చినాయా లేదా తర్వాత ఏర్లు చూసుకోవాలి. ఇప్పుడు అలా ఉన్న దానికి కూడా ఇలాగ మొగ్గలో పువ్వులు కూడా వచ్చేసి ఉంటాయి. అలా కూడా కొంచెం మొగ్గలో పువ్వులు వచ్చినాయి అనుకుంటే అప్పుడు కొనుక్కోవచ్చు. అంటే మొగ్గలో పువ్వులు కాయలు ఉన్నది కొనుక్కోవద్దని నేను చెప్పట్లేదు. స్థిరపడి ఉన్న మొక్కకే ఉన్నాయనుకోండి, మొగ్గలైనా పువ్వులైనా కాయలన్నా తీసుకొచ్చారు. నేను స్థిరపడి స్థిరపడి అని ఎంతకంటున్నా అంటే పూర్వం భాష, అది స్టాండర్డ్ మొక్క, చాలా అయింది పెట్టి బతికేసింది, ఎదుగుతూ ఉన్నదే అని అర్థం అన్నమాట. చక్కగా చూసారా, కొమ్మ కొమ్మకి సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి అన్నట్లు చక్కగా ఇది చాలా మొగ్గ తొడిగేసిందండి. చూసారు కదా, చాలా ముచ్చటగా ఉంది కదా చెట్టు. ఇది మరి ఏం చెట్టు అనుకుంటున్నారు కదా, రుద్రాక్ష చెట్టు అండి. మొన్న మీకు చిన్నగా ఒక 2 నిమిషాలన్నర వీడియో పెట్టాను. అప్పుడు అయితే నాకు ఈ చెట్టు వివరణ, ఈ రుద్రాక్ష ఇలా పువ్వులు ఇడుస్తుంది, కాయలు వస్తాయి, ఇలా కాయలతో ఇలా చెట్టు కూడా మనకు లభిస్తుందని నాకు అస్సలు తెలియదండి. నేను ఇలా పువ్వులు అయ్యి కూడా చూడలేదు. ఇలా చెట్టు ఈ రుద్రాక్ష చెట్టునండి చిన్న చెట్టు చూపించారు ఒక ఆవిడ నర్సరీలో, బృందావని నర్సరీనో గార్డెన్నో గుర్తులేదు కానీ చూపించారు ఆవిడ. చిన్నదే, ఆకులు ఇలానే ఉన్నాయి. అయితే నాకు చిన్నగా ఒక పక్కన ఇదిగోనండి కాయ, ఇదిగో నిలబడుతుందో లేదో కానండి ఇప్పుడు కాయ మాత్రం ఉన్నదని చెప్పారు ఆవిడ. చాలా చిన్న చెట్టు మాట అండి. అయితే ఇలా ఉంటుందా ఆ రుద్రాక్ష చెట్టు అనుకున్నా, అంటే అంత అర్థం అవట్లేదు కూడా. కానీ ఇంత చెట్టుని నాకు మరి బహుమానంగా ఇవ్వటం జరిగిందండి. ఇది నా ఎంత ఎత్తు చెట్టు ఉందండి. చక్కగా మరి ఇలా పండుట ఆకులున్నా ఇరిగిపోయిన రబ్బలున్నా తీసేస్తూ ఉండాలన్నమాట. చూసారు కదా, గంటలు గంటల్లాగా ఎంత బాగా పువ్వులు ఇడిసిందంటే ఇప్పుడు ఇందులో నుంచి మనకి రుద్రాక్షకాయలు అనేది దిగుతాయి అన్నమాట చక్కగా. అది నేను మంచి పోషకాలు ఇస్తానండి. నేను తెచ్చుకున్న తర్వాత మొక్క అయితే స్థిరపడిపోతుంది, అదే స్టాండర్డ్ అయిపోతుంది అన్నమాట. చూసారు కదా, మీకు పక్కనే ఆవకాడ మొక్క ఉంది చూపిస్తాను, ఆశ్చర్యపోతారు. పెద్ద మొక్క అయిపోయిందండి చిన్న కుండీలు అయినప్పటికీ పోషకాలను బట్టి. అంత మొక్క అంటే బాగోదు, మనం ఏమో రెంటకుంటున్నాము ఏమనుకుంటారా అని ఎవరికన్నా ఇచ్చేద్దామని చూస్తున్నానండి. బాగా పెంచుకునే వాళ్ళకి ఇన్నాళ్ళకి ఇంతగా పెంచాను కదా, నాకు ప్రాణం ఒప్పట్లేదండి. నేను ఇలా అని వీడియో పెట్టినా కూడా ఎవ్వరూ రెస్పాండ్ అనేది ఉండదండి. అయ్యో అని అనుకోరు. ఎందుకో మరి నా ఇంచక్క ఎలా అయినా చూస్తారు, ఎవరైనా చూస్తున్నారు. కానీ ఇలాగా చక్కగా అంటేనండి చాలా బాగుందండి. చెట్టుని చూస్తే చాలా ఆనందం అనిపిస్తుందండి. చూసారా, నచ్చిందనా నా రుద్రాక్ష చెట్టు? మరి ఇలా కాండం ఉండాలి. కుండీ కొంచెం పెద్ద సైజు పెట్టానండి, పెద్ద అక్కర్లేదు, ఎందుకంటే ఈ మొక్కలు ఇంకా ఇంతే, ఇంతకన్నా ఎదగదని చెప్పేశారు. ఆయన ఇచ్చి పంపించారు ఒక ఆయనకి, వాళ్ళే అన్ని డీటెయిల్స్ చెప్పారు అన్నమాట. చక్కగా చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి, మీకు ఇది చూపించాలి. ఇలా వెలుతురులో చాలా బాగా పడుతుందండి, వీడియో బాగా వస్తుందన్నమాట. చూసారా, మరి చూసారు కాబట్టి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చక్కగా రుద్రాక్షకాయలు అవ్విన తర్వాత కూడా మీకు నేను ఏ పొజిషన్లో కాయ ఉన్నది అనేది చూపిస్తాను. ఇవైతే పొడుగ్గా ఉంటాయండి, రుద్రాక్షలో కొంచెం ఏపకాయలాగా పొడుగ్గా ఉంటాయి.
చాలా రకాలు ఉన్నాయట, మరి ఎన్ని రకాలో నాకు తెలియదు. అదే రకమేమో అని అనుకుంటున్నానండి నేను. అందుకే కాయ అయితే ఇలా ఉంది కదా అని. ఇదిగోనండి, ఇక్కడ కూడా అలాగే 2 కాయలు ఉన్నాయి ఇగో. కానీ మరి 5 కాయలు ఉన్నాయంటే కొంచెం నల్లగా సుక్కొచ్చి అవి మెల్లగా రాలిపోయినాయి. లోపల ఇది చాలా గట్టిగా గుచ్చుకుంటున్నాయండి. మరి పక్కన పెట్టాను అవి. ఎందుకంటే వచ్చిన తర్వాత రావటంలోని ట్రైవెల్లో కూడా సింక్ అవుతుందండి. ఇప్పుడు మనం ఊరు వెళ్తాం, వెళ్తే అక్కడికి వెళ్ళేటప్పుడు కలిసిపోతామా లేదా? అంతే, మొక్క మనం అంతే. కానీ మొక్క ఆనందాన్ని ఇస్తుంది, మనుషులు బాధనిస్తారు. ఇది నేను చెప్పగలను. ఒక మొక్కను పెంచుకుంటే అందులో ఉండే ఆనందం ఏ మనుషులు ఇవ్వలేరండి. ఆఖరు కట్టుకున్న భర్త కానీ కన్నా పిల్లలు కానీ ఇవ్వలేరు మొక్క ఇచ్చిన ఆనందం. మరి ఇలా పువ్వులు ఇచ్చేటప్పటికి ఆనందం కాదంటారా? చూసారు కదా, నచ్చిందా?